Dancer to dance master, actor to director cum hero, ఇలా అంచెలంచెలుగా ఎదిగాడు లారెన్స్ రాఘవ. ఇప్పుడు మాస్టర్ అని ముద్దుగా పిలిపించేసుకుంటున్నాడు కూడా. అయితే లారెన్స్ కు బాగా అచ్చొచ్చినవి మాత్రం దయ్యాలే. ఎస్, ఆ దయ్యం సినిమాలే ఈయనను హీరోగా ఓ రేంజ్కు తీసుకెళ్లాయి. కానీ అవే దయ్యాలు ఇప్పుడు మాస్టర్ను ముంచేస్తున్నాయి. muni అంటూ తమిళంలో కాంచన పేరుతో తెలుగులో వరుస సినిమాలతో భారీ సక్సెస్లను సాధించాడు లారెన్స్. ఇప్పుడు శివలింగ అంటూ మరో దయ్యం సినిమా చేశాడు. పి వాసు దర్శకత్వంలో గతేడాది కన్నడలో వచ్చిన సినిమాకు ఇది రీమేక్. ఇది కూడా గంగా, muni 3 టైప్లో దయ్యం సినిమానే. ఇప్పటికే ఇలాంటి చాలా సినిమాలు లారెన్స్ నుంచి చూసేసిన జనాలకు ఇది పెద్దగా ఎక్కలేదు. మాస్ థియేటర్లలో సినిమా బాగానే ఆడుతున్నా ఆ వసూళ్లు మూవీని నిలబెట్టేసి హిట్ చేసేంతటి స్థాయిలో లేవు. రీసెంట్ గా మెట్ట శివ కెట్ట శివ పటాస్ రీమేక్ ఫ్లాప్ తో లారెన్స్ కు ఎదురుదెబ్బ తగిలింది. ఇప్పుడు దయ్యం సినిమా శివలింగ కూడా ఆకట్టుకోలేకపోయింది. వరుసగా దయ్యాలనే చూపిస్తుండటంతో జనాలకు కూడా ముఖం మొత్తేసింది. అలాగని దయ్యాలు కాకుండా వేరే సినిమాలో తనను తాను చూపించుకుని సక్సెస్ సాధించడం లారెన్స్ వల్ల కావడం లేదు. ఇప్పుడు ఆ దయ్యాలను పూర్తిగా పక్కన పెట్టి కాసింత డిఫరెంట్ మూవీస్ ప్రయత్నించి ఇమేజ్ మార్చుకోకపోతే లో బడ్జెట్ దయ్యాలతో సినిమాలు తీసుకుని ఏదో ఒక రకంగా సక్సెస్ అనిపించుకోవడం తప్ప హీరోగా మరో ఇమేజ్ సాధించడం కష్టమైపోతుందనే టాక్ వినిపిస్తోంది.
News. For more updates on anything happening in Tollywood, please like, share and subscribe to Tollywood Latest News.